రాజమహేంద్రవరం రూరల్ బాలాజీపేట సెంటర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు గొందేసి పూర్ణచంద్రారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, ప్రముఖ న్యాయవాది, నిత్య సేవాభిలాషి గొందేసి శ్రీనివాసులురెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి, సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తున్నారని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. గొందేసి శ్రీనివాసులురెడ్డి ఆధ్వర్యంలో జరిగిన జగన్ జన్మదిన వేడుకలు, క్రిస్మస్ ట్రీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన జక్కంపూడి కేక్ కట్ చేసి సుమారు 500 మందికి దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. అనంతరము 10 లక్షల విలువ చేసే ఇన్సూరెన్స్ కార్డ్స్ మరియు వికలాంగులకు ట్రైసైకిల్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ కుల మత రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అన్నారు. జగనన్న పాలనలో అర్హతే ప్రామాణికంగా సంక్షేమ పథకాలు అద్దతు ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంలో ఉన్నారన్నారు. సేవాభావం కలిగిన శ్రీనివాసరెడ్డి లాంటి నాయకుడు రూరల్లో ఉండటం ఈ ప్రాంత ప్రజల అదృష్టమన్నారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై సుమారు 300 మంది తెలుగుదేశం, జనసేన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరటం జరిగింది. వీరికి జక్కంపూడి రాజా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. Andhra Pradesh state Kapu corporation director, తూర్పుగోదావరి జిల్లా ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు Muddala Anu, JCS incharge Tadala Chakravarthi, Surampudi Prakash, Rayudu Prasad, Sitaram, Charan, Murali, Kanna Reddy, convener Nagendra, Kaif Devulapalli Saritharani తదితరులు పాల్గొన్నారు.
రాజానగరం శాసనసభ్యులు, తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ జక్కంపూడి రాజా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వేదిక అలంకరించిన ఇతర పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ఈ కార్యక్రమం మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలకు విచ్చేసిన జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా వందనాలు. ఈరోజు బాలాజీపేట జంక్షన్లో మనం ప్రతి సంవత్సరం ఇలా మన సీఎం గారి బర్త్డే వేడుకలు జరుపుకోవడం, దానికి మీరందరూ కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అలాగే మన సీఎం గారికి మీరందరికీ కూడా బ్లెస్సింగ్స్ కావాలి, ఆయన ఆశీస్సులు కావాలి. మళ్ళా మన ఆయన నెక్స్ట్ సీఎంగా చూస్తూ మన రాజాని మినిస్టర్గా చూసుకొని మినిస్టర్గా ఇక్కడ నెక్స్ట్ బర్త్డే వచ్చేలాగా మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి యొక్క ఆశాజ్యోతి ప్రీతమ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా అన్న శ్రీనివాస్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఒక పక్కన వేడుకలు, మరొక పక్కన సేవ.
చాలా మంది ముఖ్యమంత్రులను చూసాం, చాలా మంది ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వాళ్ళని చూసాం. కానీ ఎందుకు ఈవేళ ప్రజలందరూ కూడా వాళ్ళ హృదయాలలో ఓ కన్న బిడ్డగా, వారి ఇంట్లో మనిషిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తా ఉన్నారంటే, ఏదైతే దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితి నుంచి ప్రజలకు ఒక భరోసాని కల్పిస్తూ, నేనున్నాను మీకు, నా తండ్రి 4 అడుగులు వేస్తే ప్రజా సంక్షేమం కోసం నేను 10 అడుగులు ముందుకేస్తానని చెప్పి రాజకీయాల్లోకి వచ్చి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రతిపక్షంలోనైనా అధికార పక్షంలోనైనా ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.